నమస్కారాలు నా బాధ ఎలాగొక్కన్నాను ఇది ఒక విడదల లక్ష్మీనారాయణ గారు అని గ్రౌండ్ ఏర్పాటు చేసి ఒక ద్వారం పెట్టాడు ఈ భూములు ఈ దాదాపుగా యాభై సెట్లు ఉండాల భూమిని చివరికి ఐదు సెట్లు దా తెచ్చాడు మా పక్కన మా స్వాతంత్ర సమరయోధులు మేము పురుషోడపట్నానికి మా స్వాతంత్ర సమరయోధులు భూములు శశాన భూములు ఇవి గ్రౌండ్ ఏర్పాటు చేస్తున్నామని చెప్పని మమ్మల్ని బెదిరించి మమ్మల్ని చేసి రౌడీలతో మీ పిల్లల్ని మిమ్మల్ని మీ ఏదో ఒకటి చేస్తామనే ఉద్దేశంతో చేసి మా మా చేత అక్రమంగా చర్చి దొంగ సంతకాలు పెట్టుచుకొని ఈ భూమి మా మొత్తాతలు ఆడిచా ఈ మా ముత్తాతల సమాధి ఈ తర్వాత మా తాత సమాధి మా తాత స్వతంత్ర సమర మేము పురుషోత్తపట్నంలో పశువుల హాస్పిటల్కి స్థలం ఇచ్చాము గాంధీ బొమ్మ ఆ రోజు స్వాతంత్ర సమరయోజనం స్వాతంత్ర సమరయోజనకు ఒక పెన్షన్ కూడా తీసుకోలేదు వీళ్ళు ఒక్కసారి ఎమ్మెల్యే అయ్యి మేము ఎమ్మెల్యేని ఈసారి చేస్తాం నేను చంపుతాం ఈ శ్మశానం రాయిపోతే మేము రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకోవాలి ఫస్ట్ గ్రౌండ్ ఏర్పాటు చేస్తాం ఈ ఊళ్ళో అని చెప్పని మమ్మల్ని బెదిరించి ఈ శ్మశానాన్ని రాసుకున్న ఘన లక్షణ ఆయనది మాకు తగిన న్యాయం చేయకపోతే మేము ఈ శ్మశానంలోనే మా అన్నదమ్ములు మా అందరం కూడా మా పిల్లలు మేమంతా కూడా కిరసాలను పోసుకొని పెట్రోల్ పోసుకొని ఆత్మహత్య చేసుకుంటాం వాళ్ళ మీద చర్యలను తీసుకోవాలి దీని గురించి ఎంక్వైరీ తీయాలి ఎంత అక్కిపోయి ఎంత ఫలం ఉంది రిజిస్టర్ ఆఫీసులో ఆ రోజు బెదిరించి పండగలు పెడతారా పడకలారా లేదా అని చెప్పని చెప్పని ఇది చేసి ఈ అనే వాడు రిజిస్టర్ ఆఫీసులో యాల్తా మమ్మల్ని ముద్ద గుడిపి ఈ శశాను కూడా రాసుకున్నాడు మా బతి నిన్న సపరేట్ శశాను మేము ఆకరం మీలు ఎలాగర కూడా ఇది కూడా మీద ఆక్యుపై చేశాడు అంత ముగ్గురు భూములు దున్నుకున్నాడు తదుపరి ఇదంతా ఇచ్చేసి మమ్మల్ని అన్యాయం చేశాడు మా కుటుంబాన్ని మమ్మల్ని కాపాడాల్సిందిగా మేము ముఖ్యమంత్రి గారికి త్వరలో పవన్ కళ్యాణ్ గారిని డిప్యూటీ సీఎం గారిని మంత్రివర్యులని అందరిని మా స్థానిక శాసన పుల్లారావు గారికి మా బాధ చెప్పుకొని మా ఎన్ని చెప్పి మా మాకు తిరిగి ఇచ్చిన దాకా మేము ఊరుకోలేదంటే మేము చనిపోవడానికి సిద్ధంగా ఉన్నాం వాళ్ళ ఇంటి ముంగలే फोला <imitation>